Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
ప్రకాశం జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఫాస్టర్లకు దుస్తులు పంపిణీ చేశారు. Darsi పట్టణంలోని పీజీఎన్ తాలూకా క్లబ్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో Darsi నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన 500 మంది ఫాస్టర్ల కుటుంబాలు క్రిస్మస్ కానుకగా దుస్తులను స్వీకరించారు.
మొదటి నుంచి మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారాయుడు గారు, అమ్మగారు కలిసిమెలిసి ఎన్నో చర్చిలకు సహాయం చేశారు, ఎంతోమంది పేదవాళ్ళకు సహాయం చేశారు, ఎంతోమంది పాస్టర్లకు సహాయం చేశారు. ఆ పాస్టర్లు సహాయం చేయటం బట్టే ఆ యేసు ప్రభు మా కుటుంబాన్ని గౌరవించి జాగ్రత్త చూసుకుంటూ ఈ స్టేజ్లో నిలబెట్టారంటే ఆ యేసు ప్రభు దీవెనలు మా కుటుంబం మీద లేకపోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభ తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఆ దేవుడు దీవెనలు కావాలి. ఆ దీవెనలతో పాటు మీ అందరి దీవెనలు, పాస్టర్లమ్మల్ని పాస్టర్లందరి దీవెనలు. నేను ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ క్రిస్టియన్ కాలనీ పోయినా మా శివన్న వచ్చాడు, మా సొంత మనిషి వచ్చాడని చెప్పేసి బాజా భజనలతో చర్చిలో తీసుకెళ్ళేసి సన్మానం చేసి ఎప్పుడూ గౌరవిస్తున్న పాస్టర్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించింది మాకు, మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాళ్ళకి ఈ అందరికీ ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్టర్లందరికీ బట్టల పంపిణీ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా ఆలోచిస్తున్నాను.
Incoming call from SCD Computers identified by Truecaller.
అదేవిధంగా పాస్టర్లు కానీ ఆ గ్రామ ప్రజలందరూ కానీ దేవుడు చెప్పిన, పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి మనిషిని గౌరవించాలి, చేతనైనంత వరకు సహాయం చేయాలని చెప్పేసి ఆ దేవుడు నేర్పించేది. అదేవిధంగా ఈ క్రిస్టియన్ మతంలో కూడా చాలా మందిని చూస్తాం, మంచి సంపాదించిన 10% కానీ 15% కానీ ఆ చర్చిలో కానీ ఎక్కడ పోయినా కూడా ఆ పాస్టర్లు సహాయం చేయటం, ఉండీలో వేయటం చాలా మంచి అలవాటు. ఆ అలవాటు కూడా నేను నేర్చుకున్నాను. ఎక్కడ పోయినా అందరూ సహాయం చేయడం నేర్చుకున్నాను. మా నాన్న నేర్పించిన గుణాలతో పాటు మీ నేర్పించింది సమాజంలో పాస్టర్లు కూడా అంతకుముందు టీచర్లందరూ కూడా సమాజంలో ఏం చేయాలి, గ్రామంలో ఏం డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేయాలని పాల్గొనేవారు. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు చాలామంది అనేక అనేక ఊర్లు తిరిగిన వాళ్ళు కూడా పాస్టర్లు కూడా మన సమాజం మంచి కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో బాగుండాలి. కుటుంబం మొత్తం ఈ నెల మొత్తం ప్రతి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఉండి పిల్లా పాపలతో బాగుండి అంతా యేసు ప్రభు దీవెనలు మీ కుటుంబం మీద మా కుటుంబం మీద మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
2004లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ప్రతి వాళ్ళు సుబ్బారెడ్డి గారిని గెలిపించటానికి ప్రతి పాస్టర్స్ అయితే ఏమైంది, ప్రతి వాళ్ళు నియోజకవర్గం వాళ్ళందరూ కలిసిమెలిసి సుబ్బారెడ్డి గారు మంచి వాళ్ళు అని చెప్పి ఓట్లు ఆ రోజు వేసి గెలిపించారంటే, ఇండిపెండెంట్గా గెలిపించారంటే అదంతా మీ దయ వల్లే సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యేగా అయ్యారు. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన దర్శనం వాళ్ళకు అన్నం పెడితే మంచిదని చెప్పి ఆయన ఫస్ట్ కోరుకున్నది అన్నదాన కార్యక్రమం ఆయన కోరుకున్నాడు. ఆ తర్వాత మన అయ్యప్ప స్వామి భోజనాలు అప్పటి నుంచి సుమారుగా 35 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వాములందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఒక చీమకుర్తిలోనే కాదు, ఫస్ట్ పొదిలి కానీ అద్దంకి కానీ ఇవన్నీ ఎక్కడైనా ఎవరు అన్నదాన కార్యక్రమానికి వచ్చి అడిగినా కూడా తప్పనిసరిగా ఇచ్చేవాడు. అదేవిధంగా ఏంటంటే తర్వాత బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మళ్ళీ మీరందరూ 9లో గెలిపించారు. ఎంత ప్రేమ మీద మీకు బూచేపల్లి వాళ్ళ మీద ప్రేమ మీద గెలిపించారంటే ఒక్కోసారి బాధ వేస్తుంది, ఒక్కోసారి సంతోషం వేస్తుంది. మళ్ళీ తర్వాత మొన్న మనం ఎలక్షన్లో ఎంతో కష్టపడి మన నియోజకవర్గం వాళ్ళందరూ ప్రతి ఇంటింటి తిరిగి మనం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మీ అందరూ కలిసిమెలిసి మంచి మెజార్టీతోటి గెలిపించారు. లెక్కేసేటప్పుడు కూడా బాధేసింది, వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా కూడా మనం ఆ ఒత్తిడికి మనము ధైర్యంగా ఉన్నాం. మనందరూ ఇంత ధైర్యంగా ఉండి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ అందరు గెలిపించినందుకు ఎప్పుడు మర్చిపోవని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సుబ్బారెడ్డి గారి ఆశయాలన్నీ ఏ ఆశయాలైతే ఉన్నాయో ఆ ఆశయాలన్నీ మేము మా కొడుకు ఎప్పుడు ఆశయాలు నెరవేరుస్తాడు తప్పనిసరిగా. ఎప్పుడు మన పాస్టర్స్ అందరికీ ఇదే విధంగా ఇదే కార్యక్రమం ఎప్పుడు చేస్తామని ప్రతి సంవత్సరం చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మీ ప్రియ దాసులు మా ప్రభు తెలియపరిచిన విధానాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఈ దినమున మా ప్రభు Darsi నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల దైవజనులందరినీ మా ప్రభు అలాగనే.
హే హే గుండెల్లో నిండుగా హే హే Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry Christmas. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసివానిగా పుట్టెను పశువుల తొట్టిలో. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది, అనింగిలో ధరణి మురిసింది.
ముందు అయ్యా పాస్టర్ నెట్టుకోవద్దు, 10 నిమిషాలు అయిపోతాయి అందరికీ, తొందరపడద్దు. వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా మీరు తొందరగా. తర్వాత okay.
Like, share, subscribe, and get notification.